కడప జిల్లా జమ్మలమడుగు మండలం కంబాలదిన్నెలో నాలుగేళ్ల చిన్నారి దీక్షితను పాశవికంగా హత్య చేసిన ముద్దాయిని కఠినంగా శిక్షించాలంటూ ప్రముఖ పారిశ్రామికవేత్త కోలాప్రసాద్ ఆధ్వర్యంలో పులివెందుల పట్టణంలోని స్థానిక పాత బస్టాండ్ నుండి పూలంగళ్ల సర్కిల్ వరకు కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. మహిళలపై చిన్నారులపై అఘాయిత్యాలు జరగకుండా ప్రభుత్వాలు కఠినమైన చట్టాలను తీసుకురావాలని, అప్పుడే ఇలాంటి ఘటనలకు పాల్పడేవారి వెన్నులో వణుకు పుడుతుందని ఆయన పేర్కొన్నారు.
ఈ సాయంకాలము ఈ యొక్క శాంతి ర్యాలీకి చేరి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదములు. ఈ యొక్క విశేషం ఏమిటంటే, గత రెండు రోజుల క్రితము దీక్షిత అనే మూడు సంవత్సరాల పాప హత్య గావించబడ్డది. ఎలా గావించబడ్డది అంటే, హత్య గావించబడిన ఆ పాప, చిన్నారి పాపను ఒక దుర్మార్గుడు అరటిపండు తీసుకొని తినిపిస్తాననేసి పక్కకు తీసుకెళ్లి ఆమెను అత్యాచారం చేసి ఆ పాపని, చంటి పాపని అత్యధిక కిరాతకంగా ఆ పిల్లలు చంపడం జరిగింది. ఈ యొక్క దేశంలో ఇటువంటి సంఘటనలు ఎన్నో జరుగుతున్నాయి. మానవాళి మేలుకోలేకపోతుంది. ఈరోజు అక్కడ జరగచ్చు, రేపు ఇక్కడ జరగచ్చు, వచ్చే టైంలో మన ఇల్లు కూడా జరగచ్చే అవకాశాలు ఉన్నాయి. కానీ ప్రతి ఒక్కరికి ఆడపిల్లలు రక్షణ కల్పించే విధంగా చట్టాలు తీసుకురావాలి. మనకు జన్మనిచ్చే స్త్రీ, ఆమెను మనం ఎంతగానో ఈ లోకంలో గౌరవిస్తాం. అటువంటి స్త్రీకి రక్షణ లేకుండా పోతుంది. అటువంటి స్త్రీకి రక్షణ కల్పించే ఒక చట్టాలు కొత్తవి తీసుకురావాలి. ఎవరైనా సరే ఆడవారి మీద అఘాయిత్యానికి పాల్పడాలంటే వాడిని వెన్నులో వణుకు పుట్టాలి. అటువంటి చట్టాలు తీసుకురావాలి. మహిళల పట్ల అసభ్యకరంగా ప్రవర్తించినా, అమానుషంగా వ్యవహరించినా, ఆమె పట్ల ఎటువంటి దుశ్చర్యకు పాల్పడిన అటువంటి వ్యక్తిని సర్వసాధారణ సభ్యత్వంలోనే అతనిని మరణశిక్షకు విధించాలి. వీటన్నిటిని మనం అరికట్టాలంటే దీనికి ప్రత్యేకమైన చట్టాలు తేవాలని, ఈ దీక్ష లాంటి బిడ్డకు, అలాంటి ఆడబిడ్డకు ఎవరు కా బలి కాకుండా ఉండాలని ఈ సమయంగా ప్రభుత్వాలు విజ్ఞప్తి చేస్తూ, ఈ యొక్క నిరసన ర్యాలీలో, శాంతి ర్యాలీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వకమైన కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుస్తున్నాం.